నేను తిరుపతిలో రూమ్ తీసుకుని ఆ రూమ్కి ఎదురుగా ఏంద్రా అంటే నా subscriber ఉన్నాడంట. నాకు మెసేజ్ అయితే చేసినాడు కలుద్దామని చెప్పి. బంగారంగా కలుద్దాం నా, నువ్వు లేనిది subscriber లేనిది నేను ఎవరన్నా అని చెప్పి. నా subscriber ఏంద్రా అంటే తాటి బెల్లం చాయ్ అయితే తీపిచ్చాడు. ఎంతసేపు ఆ కాఫీలు చాయ్ తాగుతున్నా, ఇది కూడా ట్రై చేయను అని చెప్పినాడు. చాయ్ తాగేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. మళ్ళీ నా subscriber ఉండి టిఫిన్ దగ్గరికి అయితే తీసుకోమన్నాడు. నాకు వీడియో తీయని చెప్పిన అన్న ప్లేట్ అయితే ఉనికింది, చట్నీ అయితే మీద పడింది పాపం. అయినా కానీ అన్న ఏం చేశాడు అంటే నా కంటెంట్ కోసం మళ్ళీ వీడియో అయితే తీసాడు కడుక్కొని. ఇడ్లీలు సరిపోవు కదా అని చెప్పి దోశలు ఆర్డర్ పెట్టుకుంటే ఈ దోశ చూడు మామ ఎంత నాదో చిన్న దోశగానే అయితే దోశలు తిని దావన పోతా అంటే మా విశ్వాసాలు అయితే గుర్తుకొచ్చాడు. సో ఆయన దగ్గరికి అయితే పోయినా. మా విశ్వాసాలు ఏంద్రా అంటే 2014-15లో ఏంద్రా అంటే డాన్స్ టీచర్ నాకు. మా సార్కి గుడ్ బై చెప్పేసి నేను బయటకైతే వచ్చిన, ఎందుకంటే నా నోరంతా ఎండిపోయింది, ఏదో ఒక జ్యూస్ అయితే తాగాల. ఆడుండే అవ్వకైతే చెప్పిన, అవ్వ అవ్వ నాకు ఒక జ్యూస్ అయితే సరిపోదు, ఇంకో జ్యూస్ అయితే తయారు చేయని చెప్పిన. ఎందుకంటే ఒక జ్యూస్ యాడ సరిపోతుంది మామ చెప్పు, మనకు ఆ గోతం అంతా పొట్టమంది. నా ఒళ్ళు అయితే పులిసిపోయింది, నేను బండ్లు అయితే రాలా, బస్సులు అయితే వెళ్ళిపోతున్నా. నేను దిగిన వెంటనే ఆకలి దంచేస్తాను, అందుకే ఎంఎఫ్సి దగ్గరికి అయితే పోతున్నా. మా తమ్ముడు చూడు నా దిక్కు అయితే చూస్తాను, వాడికి తీపిలా నేను. ఓకే మా తమ్ముడు ఎందుకు తినలేదురా అంటే ఇంటికాడ ఆల్రెడీ మా అమ్మ వడలో దమ్ బిర్యానీ గిమ్ బిర్యానీ చేసేసింది, ఇంకా దొమ్మల దాకా తినుంటాడు, బయట తిని ఏం తింటాడు చెప్ప.